Hi friends, welcome back to our channel. ఈ వీడియోలోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త అండి. 2 వారాల యొక్క బిల్లులు జూలై 27వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల నుండి కూలీల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. టోటల్గా మనం చూసుకున్నట్టయితే 605 కోట్లు అనేది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల్ని మనకొచ్చి రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో డబ్బులు పడ్డాయా లేదా తెలంగాణలోని డబ్బులు పడ్డాయా, అదేవిధంగా ఏ డేట్స్, ఎంత అమౌంట్, డేట్స్తో సహా ఒక వీడియోని అనేది చేయండి అనేసి నా సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా అలాంటి వారి కోసం ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ఈ పేమెంట్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఈ వీడియోలో నేనైతే మీకు అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి చాలా చక్కగా చక్కటి వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్లో పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న వారికి శుభవార్త అండి. 2 వారాల యొక్క బిల్లులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మొదటి వారం బిల్లు మనం చూసుకున్నట్టయితే మే 12వ తారీఖున ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఆ డేట్స్లో వెళ్ళిన వారికి శుభవార్త అండి. మే 12న వెళ్ళిన వారికి డబ్బులు అయితే పడడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మే 19. సో ఫ్రెండ్స్, ఈ వారంలోని పనికి వెళ్ళిన వారి యొక్క అకౌంట్స్కి 2 వారాల బిల్లులు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఒకటి మే 12, రెండు మే 19. సో ఫ్రెండ్స్, ఈ విధంగా 2 వారాల బిల్లు ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న వారి యొక్క అకౌంట్స్కి జూలై 27 మధ్యాహ్నం 12 గంటల నుండి 2 వారాల బిల్లులు అయితే జమ అవడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. మాకైతే ఒక్క వారం బిల్లు పడడం జరిగింది అనేసి కొంతమంది కామెంట్ చేస్తే, చాలామంది అయితే మాకు 2 వారాల బిల్లు పడ్డాయి అనేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మే 12వ తారీఖున పనికి వెళ్ళిన వారికి ఆ వారం బిల్లు అయితే పడడం జరిగింది. 19వ తారీఖున పనికి వెళ్ళని వారికి ఆ యొక్క బిల్ అనేది పడలేదు. చాలా సింపుల్ అండి, ఈ విధంగా మీరైతే తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ఒక వారం బిల్లు పడిన వారు ఖచ్చితంగా ఆ 2 వారాల్లోని ఒక వారం అనేది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకైతే వెళ్ళి ఉంటారు. సో ఫ్రెండ్స్, మే 12 మరియు మే 19 ఈ 2 వారాలు అనేది ఉపాధి హామీ పని పథకానికి పనికి అనేది వెళ్ళి ఉంటే ఖచ్చితంగా మీకు 2 వారాల బిల్లు అనేది పడుతుంది. చాలా సింపుల్ అండి, ఈ విధంగా మీరైతే అర్థం చేసుకోండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఈ పథకంలోని ఒక కొత్త కండిషన్స్ అయితే మనకి రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను ఎన్ఎంఎస్ యాప్లోని ఉదయం ఓ ఫోటో, సాయంత్రం ఓ ఫోటో ఖచ్చితంగా మీరైతే తీసి పంపించండి. మీకు ఫుల్ పేమెంట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. సో ఫ్రెండ్స్, ఎన్ఎంఎస్ యాప్లోని ఖచ్చితంగా 2 సార్లు ఫోటో అనేది పంపిస్తేనే మీకు అనేది ఖచ్చితంగా వారానికి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన కంప్లీట్ అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. చాలామంది ఒక్క ఫోటోని మాత్రమే పంపిస్తున్నారు. అలా పంపిస్తే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీకు సగం మాత్రమే పడే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఉదయం 9 గంటలకు ఫోటో పంపించండి, సాయంత్రం 4 గంటలకు ఫోటో పంపించండి. మీకు అనేది ఖచ్చితంగా 1500-1600 అనేది వారానికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. అదేవిధంగా ఎన్ఎంఎస్ యాప్లో చాలామంది ఓటీపీ ప్రాబ్లం అనేసి అంటున్నారు. చాలా సింపుల్ అండి. దీనికి సంబంధించి ఓటీపీకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా చక్కటి వీడియోస్ మీకైతే అందించడం జరిగింది. ఛానల్ పేరుపై క్లిక్ చేయండి. చాలా చక్కగా మనకు వచ్చి ఎన్ఎంఎస్ యాప్లోని ఓటీపీ ఈ ప్రాబ్లం అనేది చాలా సింపుల్గా మనమైతే సాల్వ్ చేసుకోవచ్చును. చాలా చక్కటి వీడియోస్ అనేది మేట్స్ కోసం నేనైతే మీకు అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి 2 వారాల బిల్లులే పడ్డాయి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది స్టార్టింగ్ నుండి మీరైతే తెలుసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బుల గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్.